ఈ వీడియో అయితే నిన్నటి కంటిన్యూషన్ వీడియో ఫ్రెండ్స్. మా పాప లెహంగా అయితే మీకు షేర్ చేసాను, చూసారు కదా. క్లాత్ నేను తెచ్చి మీకు చూపించాను, అదే ఆమె స్టిచ్ చేయించుకుంది, చాలా బాగా కుదిరింది. ముగ్గురు పిల్లలు కూడా అదేని సేమ్ చేసుకున్నారు. చూడండి అక్కడ మా పండు ఇద్దరు, ఇంకొక ఆమె అయితే రాలేదు, స్కూల్కి వెళ్ళింది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే అక్కడ ఇరుముడు కట్టారని చెప్పాను కదా, తర్వాత స్వామికి ఆరతి ఇచ్చేసి అందరికైతే ఆరతిస్తున్నారు. భజన పూజ చేసుకొని ఆ పంతులు గారికి అయితే ఒక పాట పాడమని అంటే పాట పాడారు అయ్యప్ప స్వామిది, చాలా బాగా పాడారు ఫ్రెండ్స్. అందరు ఇక్కడ భజన అయితే చేస్తున్నారు. ఇక్కడ వచ్చే వాళ్ళం కూడా మేము అక్కడనే నిలబడి ఉన్నాము. మా పండు చూడండి లెహంగా వేసుకుంది, ఎంత బాగుంది కదా. ఇంకా ఇంకా స్వామి అందరి గురించి అయితే మేము ఒక్కొక్కరము ఒక్కొక్కటి అయితే చేసాము. నేనైతే పాయసము మురుకులు చేశాను, అది షేర్ చేయలేకపోయాను ఫ్రెండ్స్, టైం సరిపోలేదు మార్నింగ్ కదా అని. తర్వాత మా తోటికోడలు ఆమె అయితే పూరీలు ఇంకా కొబ్బరి ఉండలు చేసింది, ఇంకొక ఆమె రవ్వ ఉండలు చేశారు. మా అక్క అయితే వాళ్ళది ఆమెకి టైం సరిపోలేదు, దాంతోపాటు గ్యాస్ అయిపోవడం వల్ల ఆమె అయితే స్వీట్ తెప్పించి వాళ్ళ గురించి ఇచ్చింది. మేము అందరం ఇట్లా ఒక్కొక్కటి చేసినాము, ఎందుకంటే వాళ్ళు కూడా జర్నీ చేసి వెళ్తారు కదా, వాళ్ళు ఏం బయట కూడా ఫుడ్ తినరు కదా అని అందరం చేసాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అయితే ఇరుముళ్ళన్నీ పైన పెట్టుకొని ఆ గోడు చుట్టూ అయితే ప్రదర్శనలు చేస్తున్నారు. ఇంకా అక్కడ వాళ్ళ వ్యాన్ కూడా ఆల్రెడీ వచ్చి ఉంది. ఇక్కడ గజస్తంభం దగ్గర వచ్చేసి అందరూ కొబ్బరికాయ ఒకటి తీసుకొని అయితే అక్కడ కొడుతున్నారు. కొట్టేసి అందరు స్వాములకు అయితే మేమైతే ఆడ కూర్చొని అందరము ఇక పాదాలకు అయితే నమ దండం పెట్టుకుంటున్నాము. ఫోటోలు అయితే దిగినాము ఆ స్వామితోని. ఇక్కడ చూసారా, కొబ్బరికాయలు అయితే పట్టుకొని అందరూ వెళ్తున్నారు. అక్కడ మేమైతే అందరం కూర్చొని పాదాలకు అయితే దండం పెట్టుకున్నాం. అందరూ అనుకోవచ్చు ఈ వీడియో కూడా షేర్ చేస్తారా అని. మా ఊరు సైడ్ అయితే ఇవన్నీ ఏం తెలియవు ఫ్రెండ్స్, ఎవరైనా చూస్తే వాళ్ళకి కూడా తెలుస్తుంది కదా అన్నట్టుగా అయితే వీడియో షేర్ చేశాను. నేను ఇక్కడికి వచ్చే వరకు అయితే అయ్యప్ప స్వామి పూజ కూడా ఇట్లా చేస్తారని కూడా నాకు తెలియదు, అందుకనే చే వీడియో అయితే షేర్ చేశాను. ఇక ఇవి అవన్నీ కూడా వాళ్ళు అన్నీ తీసుకొని ఆ వ్యాన్లో అయితే సర్దుకుంటున్నారు. కొంతమంది వెళ్ళి అక్కడ అయితే సర్దుతున్నారు. సర్దినాక ఆ ఇరుముళ్ళు కూడా ఆ వ్యాన్ పైన పెట్టేసి ఆ వ్యాన్ పైన పెట్టేసి కవర్తో అయితే మొత్తం కట్టేసి, అంటే వా వర్షం ఏం పడినా ఇది అవ్వకుండా మంచిగా పెట్టుకున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.